ఇప్పుడు మళ్ళీ పుతిన్ వచ్చి వెళ్ళారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రెజర్ పెట్టే అవకాశం ట్రంప్ నుంచి ఎక్కువ ఉందంటున్నారు.
ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. కానీ ఒక చాలా ఇంపార్టెంట్ డిఫరెన్స్ ఏంటంటే ఇప్పుడు పుటిన్తోనే మాట్లాడుతున్నారు ట్రంప్.
ఓ.
అంటే ట్రంప్ అంటే ట్రంప్ డైరెక్ట్ కాదు, వాళ్ళ ఎన్వాయిస్ వెళ్ళి మాట్లాడుతున్నారు ఈ యుద్ధం ఎట్లైనా ఆపాలని. ఈ టైంలో మళ్ళీ వెళ్ళి రష్యా మీద ప్రెషర్ పెట్టరు.
ఓకే.
మనం కూడా చాలా కేర్ఫుల్ ఉండాలి. ఇప్పుడు చూడండి, దానికోసం చాలా మంది మన దగ్గర ఉన్న స్పెషల్లీ ఇక్కడ ఉన్న తెలుగు ఛానల్స్ చాలా బ్రేకింగ్ న్యూస్ కల్చర్లు ఏమన్నారంటే ఒప్పందం పెట్టబోతున్నారు, మనం SU-57 కొంటాం, మనం అది కొంటాం, S-500 కొంటాం, టెక్నాలజీ. నేను చెప్పాను అదే రోజు చాలా ఛానల్స్లో మాట్లాడి నేను చెప్పాను, ఒప్పందాలు ఏం జరగవు ఇప్పుడు, టిల్ the war ends మనం ఒప్పందాలు పెట్టాము.
Yes.
కానీ we'll sign MOU, memorandum of understanding, అంతే, not the direct signature.
Understanding.
దానికి పెద్ద ప్రాసెస్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు SU-57 కొనాలన్నా దానికి ఫస్ట్ ఒక రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ పెట్టాల్సి వస్తుంది ఎయిర్ ఫోర్స్ వైపు నుంచి. అంటే మాకు 100 ఎయిర్క్రాఫ్ట్లు కావాలి, ఓకే, ఇది standard, 5th generation, engine capacity ఎంత, మిసైల్ డెలివరీ ఎంత, చాలా ఫ్యాక్టర్స్ ఉంటుంది.
ఓకే.
ఓపెన్ టెండర్ పెట్టేస్తారు. ఒక ఇద్దరు రెండో మూడో కంపెనీస్ దేశాల నుంచి అప్లై చేస్తారు. రఫేల్ వైపు నుంచి ఒకటి ఉండొచ్చు, అమెరికా వైపు నుంచి F-35 ఉండొచ్చు, వీళ్ళ వైపు నుంచి SU-57 ఉండొచ్చు, రష్యా వైపు. దాన్ని తీసుకొచ్చి ఎవాల్యుయేట్ చేస్తారు, టెక్నాలజీ మనం అడిగిందంత ఉందా లేదా దీంట్లో. తర్వాత ఏదైనా క్లారిఫికేషన్స్ ఉంటే అడిగి దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటారు. నెక్స్ట్ లెవెల్ టెస్టింగ్ నడుస్తుంది. దీన్ని టెస్ట్ చేస్తారు. రియల్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఒక మూడో నాలుగు ఎయిర్క్రాఫ్ట్ పంపిస్తారు. మన ఎయిర్ ఫోర్స్ వాళ్ళు దాన్ని ఒక నెల రోజులు డిఫరెంట్ ఫార్మేషన్స్లో వాడుకుంటారు. ఆ రాజస్థాన్ తీసుకెళ్తారు, లదాఖ్ తీసుకెళ్తారు, అరుణాచల్ ప్రదేశ్ తీసుకెళ్తారు. ఎందుకంటే మూడు డిఫరెంట్ క్లైమాటిక్ కండిషన్. ఒకవైపు ఏమో 50 డిగ్రీలు ఉంటుంది, మొత్తం ఇసుక ఉంటుంది, డెజర్ట్ రాజస్థాన్. అటువైపు ఏమో లదాఖ్లో -30 డిగ్రీస్ ఉంటుంది. సో ఇంజిన్ ఎట్లా బిహేవ్ చేస్తున్నారు. అరుణాచల్ వైపు వెళ్తే వర్షమే వర్షం, అక్కడ ఇంజిన్ లోపల నీళ్ళు పోతున్నాయి, అది ఇంకేమైనా ప్రాబ్లమ్. సో చాలా బ్యాటిల్ ఫీల్డ్స్ సెనారియోలు టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసిన తర్వాత ఫైనలైజ్ చేస్తాము. అప్పుడు ప్రైస్ నెగోసియేషన్ స్టార్ట్ అవుతుంది, పర్ ఎయిర్క్రాఫ్ట్ ఇంత అని చెప్పి. Then we decide and finally we give the order అన్నమాట.